నెక్స్ట్ వచ్చేసి యూరోపియన్ల రాక అనే చాప్టర్ ఉంటుంది. వీళ్ళు ఇండియన్ హిస్టరీలో ఏ విధంగా అయితే వస్తారో ఏపీకి కూడా కొన్ని కారణాల వల్ల ఏపీలో కూడా రావడం జరుగుతుంది. సో ఎవరెవరు వచ్చినారు అనేది చూసుకోండి. దీంట్లో వాళ్ళు రావడము, ఫ్యాక్టరీలను ఏర్పాటు చేసుకోవడము, అలాగే మన ఏపీకి సంబంధించి భూభాగాలను కావచ్చు, కొన్ని పార్ట్స్ని ఏవైతే సీడెడ్ జిల్లాలు అనేసి, కోస్తా జిల్లాలు అనేసి ఇట్లా వాళ్ళు ఆక్రమించుకోవడం వల్ల కొన్ని తిరుగుబాట్లు కూడా జరుగుతాయి. జమీందారులు తిరుగుబాట్లు చేయడం, రైతులు చేయడం, రాయలసీమలో కొన్ని తిరుగుబాట్లు జరగడం బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా, ఇట్లా కొన్ని తిరుగుబాట్లు ఉంటాయి. వాటిని చదువుకోండి. అలాగే వీళ్ళు వీటిని ఆక్రమించుకునే ప్రయత్నంలో కొన్ని యుద్ధాలు కూడా చేస్తారు. సో ఆ యుద్ధాలు ఎవరెవరితో చేసినారు, ఎవరు పాల్గొన్నారు, ఫైనల్ రిజల్ట్ ఏమొచ్చింది, ఈ విషయాన్ని ఫోకస్ చేసుకోండి. అలాగే కంపెనీ పాలనలో ఆంధ్ర ఏ విధంగా ఉందనేసి ఉంటుంది. దీంట్లో మెయిన్గా మనకి విద్య విషయాన్ని, న్యాయము, అలాగే మతం అనే విషయము, సమాజము, ఈ నాలుగైదు విషయాల్ని ఫోకస్ చేసుకుంటూ బ్రిటిష్ వాళ్ళు ఏపీని రూల్ చేసేటప్పుడు ఎటువంటి ప్రయత్నాలు చేసినారు ఈ విషయాలు అనేసి ఇవి తెలుసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఆంధ్రాలో సాంస్కృతిక పునర్జీవనం. మనకి ఇండియన్ హిస్టరీలో ఏ విధంగా అయితే కొద్దిమంది సంస్కర్తలు సమాజంలో మార్పు తీసుకొని రావాలనుకున్నారో ఏపీలో కూడా అట్లే కొద్దిమంది సంస్కర్తలు మన ఏపీలో ఉన్నటువంటి ఆచార వ్యవహారాల్లో కావచ్చు, సాంస్కృతిక అంశాల్లో కావచ్చు, ఏమన్నా మార్పులు తీసుకొని రావాలా అనేసి వాళ్ళు ప్రయత్నాలు చేసినారు. దీంట్లో మెయిన్గా వ్యక్తి పేరు చూడండి, ఆయన ఆలోచన విధానం ఏ విధంగా ఉందనేది చూడండి. కొద్దిమంది బాల్య వివాహాల పైన, కొద్దిమంది సతీ అనే ఆచారాల పైన, ఇట్లా రకరకాల ఇష్యూస్ పైన వాళ్ళు పోరాటాలు చేస్తారు. వాళ్ళు అసలు ఆ పాయింట్ని పట్టుకోవడానికి, వాళ్ళు ఆ విధంగా అవ్వడానికి ట్రిగర్ అయిన పాయింట్ అనేది తెలుసుకోండి. నెక్స్ట్ ఆయన ఈ ఆలోచన విధానంతో మార్పు తీసుకొని రావడానికి ఎటువంటి ప్రయత్నాలు చేసినారనేది చూడండి. పత్రికలు స్థాపిస్తారు, సంస్థలు ఏర్పాటు చేస్తారు, కొద్దిమంది స్కూల్స్ కడతారు, కొద్దిమంది విడో హోమ్స్ పెడతారు, కొద్దిమంది కాలేజెస్, బాలికల పాఠశాలలు, ఇట్లా రకరకాలుగా ఏర్పాటు చేసి వాళ్ళు మార్పు తీసుకురావాలనుకున్నారు. ఈ సాంస్కృతిక పునర్జీవనం చదివేటప్పుడు ఈ విషయాలు ఫోకస్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆత్మగౌరవ ఉద్యమాలు, జస్టిస్ పార్టీ అనేది వస్తుంది. దీంట్లో ఈ ఆత్మగౌరవ ఉద్యమాలు అనేది మెయిన్గా బ్రాహ్మణులకు వ్యతిరేకంగా జరుగుతుంది. సో అసలు ఆ కాలంలో బ్రాహ్మణుల ఆధిపత్యం వల్ల ఏ విధంగా ఈ వ్యతిరేకత వచ్చింది, ఎవరు ఫామ్ చేసినారు, ఈ ఉద్యమానికి నాయకులు ఎవరు, వాళ్ళు ఎట్లా పోరాటాలు చేసినారు. దాని తర్వాత జస్టిస్ పార్టీ అనేది వస్తుంది. జస్టిస్ పార్టీ గురించి ఎవరు స్థాపించినారు, వాళ్ళు రూలింగ్లో ఉన్న టైంలో ఏం చేసినారు అనేది తెలుసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి జమీందారీ వ్యతిరేక ఉద్యమాలు అనేసి వస్తాయి. ఈ జమీందారులు అనే వాళ్ళకు వ్యతిరేకంగా ఆ కాలంలో కొన్ని రైతు సంఘాలు అనేవి ఏర్పాటవుతాయి. ఈ ఏరియా చదువుకునేటప్పుడు రైతు సంఘాలు, అసలు రైతు సంఘాలను ఏర్పాటు చేసిన వాళ్ళు ఎవరు, ఏ ఏ రైతు సంఘం ఎక్కడెక్కడ ఏర్పాటైంది, ఏ ఇయర్లో ఏర్పాటైంది అని చదువుకోండి. మునగాల, నెల్లూరు జమీన్ ఉద్యమము, వెంకటగిరి, చెల్లపల్లి, ఇట్లా రకరకాల చోట్లలో జమీందారులకు వ్యతిరేకంగా ఉద్యమాలు జరుగుతాయి. సో ఆ ఉద్యమాలు ఎక్కడెక్కడ జరిగినాయి, ఎవరు నాయకత్వం వహించినారు, ఆ కాన్సిక్వెన్సెస్ ఏమున్నాయి, ఫైనల్ రిజల్ట్ ఏమొచ్చింది ఆ ఉద్యమం వల్ల, ఈ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వచ్చేసి సోషలిస్టు కమ్యూనిస్టు నాయకులు వాళ్ళ ఉద్యమాలు వస్తాయి. మనకి మెయిన్గా ఈ కమ్యూనిస్టు నాయకులు వాళ్ళ భావజాలము, వాళ్ళు పోరాటం చేసిన విధానాలు, ఆ నాయకులకు సంబంధించిన ఏమైనా బుక్స్ కానివ్వండి, పత్రికలు కానివ్వండి, సంస్థలు కానివ్వండి, ఇట్లాంటి మేజర్ విషయాల మీద ఫోకస్ చేసుకుంటే వాళ్ళు ఏమైనా ఉద్యమాలకు నాయకత్వం వహించినారా, దాని రిజల్ట్ ఏ విధంగా ఉందనేది చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి విప్లవ సాహిత్యం అంటాం. ఈ కమ్యూనిస్ట్ నాయకులు కావచ్చు, సోషలిస్ట్ నాయకులు కావచ్చు, వీళ్ళు ఎవరైతే ఉంటారో కొన్ని రచనలు చేసి జనాల్లోకి వాళ్ళ విధానాన్ని చొప్పించే ప్రయత్నం చేస్తారు. సో ఎవరెవరు ఏ ఏ రచనలు చేసినారు, వాళ్ళ ఆ బుక్స్లో ఏ సిచ్యువేషన్ని హైలైట్ చేసినారు, ఆ బుక్స్ వల్ల ఏమైనా సొసైటీలో చేంజెస్ వచ్చినాయా, ఇట్లాంటి విషయాలు తెలుసుకోండి. నెక్స్ట్ వచ్చేసి జాతీయవాదం అనే చాప్టర్ వస్తుంది. ముఖ్యంగా ఇది నేషనల్ మూవ్మెంట్ అనేది స్టార్ట్ అయ్యే దశలో అసలు జాతీయవాదాన్ని ఏ విధంగా పెంపొందించినారు అనే అంశం ఫోకస్ ఉంటుంది. దీంట్లో మెయిన్గా కొద్దిమంది పత్రికల్లో, కొద్దిమంది సంస్థలు, సంఘాలు ఏర్పాటు చేయడం, కొద్దిమంది పాటలు రాయడం, ఇట్లా రకరకాలుగా జాతీయవాదాన్ని పెంపొందించే ప్రయత్నం చేసినారు. అట్లా ఎవరెవరు ఏ విధంగా ప్రయత్నాలు చేసినారు అనేది చూడండి. దీంట్లోనే నాటక సంస్థలు అనేది కూడా ఉంటుంది. మనుషుల్లో ఈ జాతీయవాదం అనే దాన్ని పెంపొందించే ప్రయత్నం చేసినారు కదా, అట్లాంటి విషయాలు కూడా ఫోకస్ చేయండి. అంటే నాటక సంస్థలు ఏర్పాటు చేసిన వ్యక్తులు, ప్రదర్శించిన నాటకాలు, దాంట్లో ఏముంటది స్టోరీ అనేది తెలుసుకోండి. నెక్స్ట్ వచ్చేసి 1885 నుంచి 1947 వరకు మధ్యలో జరిగిన సంఘటనలు అనేది ఉంటుంది. దీంట్లో నేషనల్ మూవ్మెంట్ అనేది వస్తుంది. మనకి ఇండియన్ హిస్టరీలో ఏ ఏ మూవ్మెంట్ జరుగుతాయో వాటికి రిఫ్లెక్షన్ గా ఏపీలో కూడా సేమ్ మూవ్మెంట్లు ఇక్కడ కూడా జరుగుతాయి. సో ఇండియన్ హిస్టరీలో ఏ విధంగా చదువుకుంటామో ఉద్యమాలు, నాయకులు అనేసి, ఇదే విధంగా ఏపీ హిస్టరీలో కూడా ఆ మూవ్మెంట్, ఇండియన్ హిస్టరీలో జరుగుతున్న మూవ్మెంట్ కి మన ఏపీ వాళ్ళు ఏ విధమైనటువంటి సపోర్ట్ చేసినారు, ఇక్కడ ఆ మూవ్మెంట్ మన ఏపీలో ఏ విధంగా జరిగింది, సేమ్ ఇండియన్ హిస్టరీలో లాగే జరిగిందా, లేదంటే ఇక్కడ ఏమైనా వ్యతిరేకత వచ్చిందా, లేదంటే ఫుల్ సపోర్ట్ ఉందా, జాతీయ నాయకుల సందర్శనలు, వాళ్ళ మీటింగ్స్, ఇక్కడ సపోర్ట్ చేసిన నాయకులు, సహాయ నిరాకరణ ఉద్యమం టైంలో మన వాళ్ళు ఇక్కడ కొన్ని ఆశ్రమాలు ఏర్పాటు చేస్తారు. అట్లా ఏ విధంగా మన ఏపీ నేషనల్ మూవ్మెంట్ లో సపోర్ట్ భాగమైంది అనేది ఒకసారి చూసుకోండి. ఈ ఏరియా కూడా చాలా ఫోకస్ ఏరియా. దీంట్లో నుంచి కూడా రకరకాల క్వశ్చన్లు అడగడం జరుగుతుంది మనకి exam point of view. Next వచ్చేసి ఈ ఉద్యమాల్లో పాల్గొన్న ఉమెన్స్ ఉంటారు. మనకి జోగినాథ్ సార్ బుక్ లో ఈ చాప్టర్ ఉద్యమం టైంలో స్త్రీల పాత్ర అనేసి ఒక సపరేట్ ఇవ్వడం జరిగింది. మీరు వేరే బుక్స్ ఫాలో అవుతుంటే ఒకసారి ఆ చాప్టర్ ని కూడా ఆ బుక్ లో తీసుకొని మీరు చదువుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఆంధ్ర ఉద్యమం అనేది వస్తుంది. ఈ చాప్టర్ లో చదువుకునేటప్పుడు మెయిన్ గా అసలు ఈ ఆంధ్ర సపరేట్ గా మనం అంతకుముందు మద్రాసులో కలిసి ఉండేవాళ్ళం. అసలు మద్రాసులో ఉండడం వల్ల ఏపీకి ఏ విధమైనటువంటి నష్టాలు ఉన్నాయి, వాళ్ళు ఎట్లా ట్రీట్ చేసినారు మనల్ని, అసలు ఈ సపరేట్ ఆంధ్ర కావాలనే మూమెంట్ ఎందుకు వచ్చింది, ఈ ఆలోచన ఎందుకు వచ్చింది అనేది తెలుసుకోండి. అది బేసిక్ ఆలోచన విధానం ఉండడం వల్లే వాళ్ళు రకరకాల ప్రయత్నాలు చేసి ఆంధ్ర అనే దాన్ని ఏర్పాటు చేసుకునేలాగా చేసినారు కదా. అసలు ఆ కారణాలు ఏమున్నాయని నీట్గా తెలుసుకోండి. దీంట్లో మనకి మెయిన్ గా ఆంధ్ర మహాసభలు అనేది జరుగుతుంది. ఈ ఆంధ్ర మహాసభలు ఏర్పాటు చేసుకుని మన వాళ్ళు ఆంధ్రాని సపరేట్ చేయండి, మేము మద్రాసులో కలిసి ఉండలేము, ఇట్లా తీర్మానాలు చేసినారు.
సో ఆంధ్ర మహాసభలు అనేది ఇయర్ ఎక్కడ జరిగింది, ఎవరు అధ్యక్షులు, ఆ ఆంధ్ర మహాసభలో తీర్మానాలు ప్రవేశపెట్టారు, ఎవరు ప్రవేశపెట్టినారు, తీర్మానం ఉద్దేశం ఏంది, దాంతోపాటు తీర్మానం ఆమోదించినారా లేదా తిరస్కరించినారా, ఈ విషయాలు చదువుకోండి సరిపోతుంది. సో ఆంధ్ర రాష్ట్రం కోసం స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరెవరు ఎట్లాంటి ప్రయత్నాలు చేసినారు అనేది ఒకసారి చూడండి. ఈ ఆంధ్ర రాష్ట్రం కోసం ప్రయత్నాలు చేసిన తర్వాత కొన్ని కమిటీస్ ఫామ్ అవుతాయి. ఆ కమిటీల గురించి తెలుసుకోండి. కమిటీలో ఎవరెవరు సభ్యులు ఉన్నారు, వాళ్ళు ఏం రిపోర్ట్ ఇచ్చినారు, ఆ రిపోర్ట్ వల్ల ఏమైనా మార్పు వచ్చిందా లేదా, లేదంటే రిపోర్ట్ విషయాన్ని పూర్తిగా పక్కకు పెట్టేసినారా, ఇటువంటి విషయాలు ఫోకస్ చేయండి. ఈ ఆంధ్ర ఉద్యమానికి సంబంధించి ఉద్యమం నాయకత్వం వహించిన వ్యక్తులు, వాళ్ళ ఉద్యమ విధానము, వాళ్ళు ఏర్పాటు చేసిన పత్రికలు, సంస్థలు, ఇట్లాంటి విషయాలు చూడండి. దాని తర్వాత వచ్చేసి ఆంధ్ర ఉద్యమంలో గ్రంథాలయం అనేసి వస్తుంది, గ్రంథాలయ ఉద్యమం అనేసి వస్తుంది. ఈ గ్రంథాలయ ఉద్యమం అనేది ఏ విధంగా జరిగింది, ఎవరెవరు ఎక్కడెక్కడ గ్రంథాలయ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేసినారు, ఆ ఉద్యమ వ్యాప్తి ఏ విధంగా ఉంది, నాయకులు ఎవరు, దాంతోపాటు వాళ్ళు ఏమైనా గ్రంథాలు రాసినారా, పాటలు రాసినారా, ఇటువంటి విషయాలు చూడండి. ఈ పాటలు అనే అంశం మనకి ఇండియన్ హిస్టరీలో ఎక్కడ రాదు, కానీ ఏపీ హిస్టరీలో రకరకాల పాటలు వస్తాయి. చాలా మంచి మంచి పాటలు, రోమాలు నిక్కబొడుచుకునే పాటలు కూడా చాలా మంది మంచి పాటలు రాసినారు. మీకు క్వశ్చన్ అడుగుతారా లేదా అనే దానికంటే ఆ పాటలు ఒకసారి మీరు చదివి యూట్యూబ్లో వినండి, ఎంత బాగుంటాయి పాటలు అవి. అట్లా పాటలు కూడా రాసిన వాళ్ళు ఎవరు, ఎందుకు రాసినారు, అసలు ఆ పాటలు ఉన్న సారం ఏందనేది తెలుసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆంధ్ర రాష్ట్రం ఏ విధంగా ఏర్పాటైంది, ఎవరెవరు ప్రయత్నాలు చేసినారో అప్పటికే మీరు చదివేసి ఉంటారు. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ప్రథములు ఎవరు, ఆంధ్ర రాష్ట్రం ఏ విధంగా ఏర్పాటైంది, ఎవరు ఏర్పాటు చేసినారు అనేది చూడండి. ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైన తర్వాత మనకి తెలంగాణ మూవ్మెంట్ అనేది వస్తుంది. మేము వీళ్ళతో కలిసి ఉన్నాం, మమ్మల్ని సపరేట్ చేసేయండి అనేసి మళ్ళీ తెలంగాణ మూవ్మెంట్ అవుతుంది. తెలంగాణ మూవ్మెంట్ ఏ విధంగా జరిగింది, ఇది తక్కువ ఫోకస్, అంత అవసరం లేదు మనకి ఏపీ హిస్టరీలో, సిలబస్లో ఉంది కానీ ఎక్కువ ఫోకస్ అవసరం లేదు. తెలంగాణ మూవ్మెంట్ అసలు ఏమేమి జరిగింది అనేది బ్రీఫ్గా తెలుసుకుంటే సరిపోతుంది. ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైన తర్వాత మళ్ళీ మనకి విశాలాంధ్ర మూవ్మెంట్ అనేది వస్తుంది. తెలంగాణని ఏపీని కలిపి మొత్తం విశాలాంధ్ర అనే దాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మళ్ళీ కొద్దిమంది నాయకులు ఈ విధానాన్ని ముందుకు తీసుకొని వస్తారు. సో విశాలాంధ్ర మూవ్మెంట్ ఎట్లా జరిగింది, దాని ఫలితాలు ఏందనేది చూడండి. దాని ఫలితంగా మనకి మెయిన్ 1956లో ఆంధ్రప్రదేశ్ అనేది ఏర్పాటవుతుంది. సో ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా ఏర్పాటైంది, దానికి దారితీసిన పరిస్థితులు ఏమేమి ఉన్నాయో చూడండి. ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు, తొలి వ్యక్తులు, ముఖ్యమంత్రులు ఎవరెవరు ఉన్నారు, గవర్నర్లు ఎవరెవరు ఉన్నారు, ఇట్లాంటి విషయాలు ఫోకస్ చేస్తారు ఈ చాప్టర్కి సంబంధించి. ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైన తర్వాత మళ్ళీ కొన్ని సంవత్సరాలకి తెలంగాణ మూవ్మెంట్ అనేది వస్తుంది. ఏపీ వాళ్ళు మాకు అన్యాయం చేస్తున్నారు, తెలంగాణ నిధుల్ని కావచ్చు, మా ఉద్యోగాల్ని కావచ్చు వాళ్ళు దోచుకుంటున్నారు, వాళ్ళు వచ్చి ఇక్కడ స్థిరపడుతున్నారు, తెలంగాణలో ఉన్న ఉద్యోగాలు కావచ్చు, భూమి కావచ్చు, అంతా మాకే ఉండాలి, తెలంగాణ వాళ్ళదే తెలంగాణ అనేసి తెలంగాణను సపరేట్ చేయండి, ఆంధ్రప్రదేశ్లో మేము కలిసి ఉన్నాం అనేసి వాళ్ళు కొట్లాడతారు. సో ఈ తెలంగాణ మూవ్మెంట్ అనేది ఏ విధంగా జరిగింది బ్రీఫ్గా తెలుసుకోండి. ఏపీ హిస్టరీలో అంత ఇంపార్టెంట్ ఏం కాదు ఇది.
దాని తర్వాత తెలంగాణ మూవ్మెంట్ అయిపోయిన తర్వాత మళ్ళా జయాంధ్ర ఉద్యమం, లేదు మేము తెలంగాణతో కలిసి ఉన్నాము, ఏపీని సపరేట్ చేసేయండి అనేసి మళ్ళీ ఏపీకి సంబంధించిన నాయకులు కూడా కొద్దిమంది ఉద్యమాలు చేస్తారు. సో ఆ ఉద్యమాలకు నాయకత్వం ఎవరు వహించినారు, ఏ సంస్థలు ఏర్పాటు చేసినారు, ఏ పార్టీలు ఏర్పాటు చేసినారు, ఎవరెవరు అనేది ఒకసారి చూసుకోండి. సో ఇట్లా 2014 వరకు ఏ విధమైనటువంటి సంఘటనలు జరుగుతూ వచ్చినాయి మనకి అనేది ఒకసారి చూసుకోండి. ఏపీ హిస్టరీలో మెయిన్గా ఇదే ఉంటుంది, ఎక్కువ శాతం మనకి దాదాపుగా ఇక్కడికే సిలబస్ మొత్తం కవర్ అయిపోతుంది. మీరు ఎవరైనా గ్రూప్ 2కి సంబంధించి బుక్ లిస్ట్ వీడియో కావచ్చు, లేదంటే గ్రూప్ 2 ప్రిలిమ్స్కి సంబంధించి ఏ ఏ సబ్జెక్ట్ని ఏ విధంగా చదవాలనేసి తెలుసుకోవాలనుకుంటే నేను ఐకార్డ్స్లో ఆ వీడియోలకు సంబంధించిన లింక్ కూడా పెడుతున్నా, ఒకసారి అవి కూడా చూసే ప్రయత్నం చేయండి. మన కంటెంట్ కనుక నచ్చితే ఇప్పుడే ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియో మీ దాకా వచ్చి మీకు నచ్చుతుందని నాకు తెలుస్తుంది. సో ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.